फर्स्ट एक्सपेरिमेंट एक्सपेरिमेंट है ये मनीषा पे।
I'm feeling like it's heating my hair.
अरे
straightening straightening
కాలింది కాలింది. అయితే నా పరిస్థితి ఏంది?
ఫ్లాప్ అయితే రాత్రి కూర్చొని ఏడు అంతేగా.
నా నా అంత చంద్రముఖిగా మారిన మనిషి లాగా ఉన్నాను. ప్రీతి, ఒకవేళ ఈ వీడియోని చూస్తానైతే మాకు సంబంధం లేదు, దీపికానే ఈడ కూర్చో కూర్చో అని చెప్పింది, అందుకే కూర్చున్నాము.
आपकी।
సారీ ఏమనుకోకు. Hi guys, welcome to my channel Maneesha Palla. ఈరోజు వీడియో ఏంది అంటే చాలా ఇంట్రెస్టింగ్, ఫన్, క్రేజీగా ఉంటుంది. ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. weekend కదా, మనం weekend అంటే ఏదో ఒకటి ఖచ్చితంగా ప్లాన్ చేస్తూనే ఉంటాము. ఈరోజు ఏం ప్లాన్ చేసినామంటే, నేనైతే ఫుల్గా హెడ్ హెడ్ బాత్ చేసిన, ఇక జుట్టు ఏమో కర్లీ కర్లీ ఉంది. మా friend ఏమో straightening చేస్తా అన్నది. నేను ఇప్పటివరకు అయితే ఎప్పుడు అసలు ట్రై కూడా చేయలేదు. మా friend కోరిక ఒకటే, చేస్తా చేస్తా అని వన్ మంత్ నుండి ఒర్రిస్తూనే ఉంది. సరేలే చెయ్యి అనేసి అని అన్న. మా friend అయితే ఇంట్రడ్యూస్ చేస్తా. Come Deepika.
Hi guys.
This is Deepika. తనకు తెలుగు రాదు, నాకేమైంది రాదు. మేమేమో సగం సగం మాట్లాడతాము. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. వీడియోలకైతే ఎంటర్ అయిపోండి. straightening చేయడానికన్నా బిఫోర్ వీడియో, తర్వాత ఎట్లుంటుంది చూడండి.
ఒక స్ట్రైట్ హెయిర్ ఉన్న అమ్మాయి కర్లీ హెయిర్ అమ్మాయికి straightening చేయబోతుంది. అంటే అమ్మాయికి తెలుగు రాదు, హిందీ వచ్చు. ఇంకొక అమ్మాయికి ఏమో హిందీ రాదు, తెలుగు వచ్చు. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి straightening చేసుకోబోతున్నారు వాళ్ళ హెయిర్స్. ఎంత క్రేజీగా ఉంటుందో ఈ వీడియో మీరే చూసేయండి. ఏంటి సైలెంట్గా ఉన్నారు అనుకుంటున్నారా? వాళ్ళు మాట్లాడడం మొదలు పెడితే ఇంకా ఆపరు, అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. దీపిక నీ హెయిర్ తప్ప ఫేస్ కనిపించట్లా. కుछ बात करो ना आप भी हिंदी में.
अरे क्या बात कर रहे हो।
मनीषा का ऑडियंस अभी तेलुगु नहीं, हिंदी वाला भी है होता, जैसे आप देखते हैं ना मनीषा का वीडियोस तेलुगु में.
चलो मेरा फर्स्ट एक्सपेरिमेंट एक्सपेरिमेंट है ये मनीषा पे try.
మీరు చేయలేదా ఇంతకుముందు ఎవరికి?
I did only for myself. I did previously for myself only.
A English नहीं, ओनली हिंदी तेलुगु होना.
Okay.
కాదు సుప్రియ, ఎంటికలు ఊసిపోతున్నాయి. ఎంటికలు
ఆమె ఆమెను మాట్లాడు, ఆమెను అడుగు, మధ్యలో నాకెందుకు మీరిద్దరు తీసుకుంటుంటే.
దీపిక, నా ఎంటికలు ఊసిపోతున్నాయి.
What?
ఎంటికలు ఎంటికలు మీన్స్ hair.
ఎందుకు? Hairs, आपके हेयर्स बहुत बहुत कर्ली है, तो अब इसको हम थोड़ा सा स्ट्रेट करने की ट्राई करेंगे। ये मेरा फर्स्ट एक्सपेरिमेंट है आप पे।
కాదు, ఆయిల్ ఆయిల్ పెడతారు కదా, serum before apply.
No, don't required.
జుట్టు కాలిపోతే.
अरे wait, don't don't I will take your hairs. Don't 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 keep your hair.
I'm fee I'm feeling like uh, it's heating my hair.
अरे so
It's hot on my shoulder.
okay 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 okay.
Heat is coming.
हाँ,
I think you put more heat temperature.
no no, it's not more temperature.
Manisha ఏంది ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, మధ్యలో తెలుగు ఎక్కడికి పోయింది? తెలుగు కూడా మాట్లాడతావు ఆమెతో.
अरे थोड़ा फैन ऑन करो, मतलब इसको फील नहीं होगा हीट।
అట్లా కాదు, ఆమె అట్లా పెడుతుంది కదా, పెట్టినప్పుడు ఆ వీపుకి వేడిగా అవుతుంది ఏదో అమ్మ.
हो गया ना अभी? कितना टाइम?
క్యా
లత
ఇతనా చాహియే ఉత్నా లేసి బోలో.
లాంగ్ వీడియోనా?
Long video.
I'm explaining my ఏమంటారు, English వత్తలేదు,
Your hairs.
ఎక్స్పీరియన్స్.
హిందీ వత్తలేదు ఆయన.
తెలుగు కూడా రావట్లేదు.
నా ఎక్స్పీ ఏమంటారు
एक को हिंदी नहीं आता है, एक को
ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్ తెలుగులా తెలుగులో
तेलुगु,
ముझे తెలుగు నహీ ఆతా.
ఏ నువ్వు హిందీయా ఇప్పుడు?
एक को हिंदी नहीं आता।
అనుభవం.
అనుభవం చెప్తున్నా, అనుభవం ఏదో అంటారు అబ్బా, నాకు కరెక్ట్ వస్తలేదు కానీ. ఎట్లా మంచిగానే వస్తుందా నీకు చూడ్డానికి? జుట్టు ఊసిపోతుందా?
నువ్వు నీ కన్ను ఒకటి జుట్టు కప్పేసింది.
జుట్టు ఊసిపోతుందా?
జుట్టు ఎందుకు ఊసిపోవడం అంటే
ఊసిపోవడం అంటే నా ఒక్కరికొక్క లాంగ్వేజ్ రాదు, ఈమెకు రాదు, ఆమెకు రాదు.
ఊడిపోతుందా?
ఊడిపోవడం అండి, ఇట్లా
ఇప్పుడు ఎందుకు ఊడిపోద్ది మనిషి?
ఇట్లా గట్టిగా వీక్తుంటే అలాగే
వస్తుంది అందులోకి.
తర్వాత ఊడిపోతుందా సుప్రియ?
నాకేం తెలుసు, చేసుకునే నువ్వు చేయించుకునే
సుప్రియ సుప్రియ అంటుంది. దీపిక hair ఫాల్ హోగా ఆఫ్టర్?
हाँ, नहीं होगा, नहीं होगा, पक्का नहीं होगा।
పక్కా?
అవ్వలేదు కాబట్టి ఆమె జుట్టు అంత లావుగా ఉందాడ.
अगर hair fall hair fall हुआ तो वीक भी करके
ఏందంట?
విగ్గు చేయిస్తుందంటే హెయిర్ ఫాల్ పోతే.
విగ్గా దేవత
नहीं होगा रे। हेयर इतने से कोई हेयर फॉल होता है क्या?
యాక్చువల్ అన్న జుట్టు
నీకెందుకైంది హెయిర్ ఫాల్ అయితే?
नहीं होता।
నీకెందుకైంది? straightening చేసి చేసి ఉన్న జుట్టు అంతా పోగొట్టుకున్నావు. దీపిక నీకే చెప్తుంది.
What what చెప్తుంది
చెప్తుంది, వాడు వాడు చెప్తుంది.
Manisha will translate నా.
నా ఏం చెప్ప,
फिर तो मुझे समझ ही नहीं आएगा।
నీ జుట్టు ఎందుకు ఊసిపోయింది దీపిక?
हाँ हाँ,
నీ జుట్టు ఎందుకు
what नहीं तो
నీ నీ జుట్టు జుట్టు hair
my hairs, what about my hairs?
Why you have more hair fall? Because of straightening only నా?
No, because of hostel water.
Yes. No, because of straightening.
అబ్బా కాలింది. You are putting that in my scalp, not hair.
No रे,
Every weekend she will do straightening, that's why she got heavy hair fall.
ए चुप करो, कुछ भी मत बोलो।
Why you are lying? You are lying to your viewers.
I'm I'm not the YouTuber.
Viewers viewer
Maneesha Palla is the only YouTuber.
both both.
अभी बस
నీకు ఎట్లా అనిపిస్తుంది చూడనీకి?
నాకేం తెలుసు, నాకేం కనిపిస్తుంది ఆమె వెనక తీస్తా ఉంటే.
फर्स्ट टाइम you are आप फर्स्ट टाइम कर रहे हो ना hair style?
నువ్వు ఇటు రా మరి, ఇటు దగ్గరకు వచ్చి.
వద్దులే, లాస్ట్కే చూపిస్తా. ఇప్పుడు ఎగ్జైట్మెంట్ పోగొట్టకూడదు.
लास्ट में लेंगे।
ఫ్లాప్ అయితే నా పరిస్థితి ఏంది?
ఫ్లాప్ అయితే రాత్రి కూర్చొని ఏడు అంతేగా.
నా నా అంత ఇప్పుడు ఆ వీడియో చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? ఇట్లా ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు ఇంకోసారి చేయొద్దు,
ఇంత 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 కాదు, ఇంత హెచ్చులు అవసరమా, ఉన్న జుట్టు ఉంచుకోకుండా అంటారు. రియాలిటీ.
ఆల్రెడీ ఊసిపోతుంది, ఇంకా మళ్ళీ ఇంకెచ్చులు. అది సుప్రియ నువ్వు అడుగు ఎందుకు నా జుట్టు నువ్వు వేయాలనుకుంటుందని. ఆమంతలో ఆమె అన్నది కదా.
నువ్వే అడుగు, నాకెందుకు.
Why you want my hair straightening?
Because your hair is, I'm seeing daily curly, curly, curly.
Because of my my hair is curly only no.
I don't want your hair is curly.
Curly curly hair also good no.
I don't want.
Some people like curly hair only.
Yeah, some people like, but uh, I'm not having my hair is curly na. So daily I'm seeing your hair curl, so I'm feeling jealous. So I want to <laughs> straighten your
మా ఎంత ఎంత నిజం మాట్లాడింది చూడు, jealous feel అవుతున్నాను.
This is the fact which is needed in video.
అమ్మ ఈమె జెలస్ ఫీల్ అయ్యి నా జుట్టు straightening చేస్తుందంట.
నీ దాంట్లో ఆమె జలస్ ఏమేమి ఫీల్ అయిద్ది అడుగు చెప్పుద్ది. మొన్న ఎవరో రోడ్డు మీద చాలా హైట్గా ఉన్న అమ్మాయి, అమ్మాయిని చూపించి, చీ అమ్మాయి చూడు ఎంత హైట్ ఉందో, నేను పొట్టిగా ఉన్నా అంటుంది. మరి మనీషా ఉంది కదా హైట్ అని అంటే, అవును మనీషా కూడా హైటే అంట. అది కూడా ఆమె జలస్ ఫీల్ అయిద్దేమో అడుగు ఒకసారి.
You are feeling jealous on what what for
Yeah,
On what what
height height hair ఇంకా
that's it only.
height height hair
hair
Hair is the main thing.
hair main thing.
Uh, because you're having too long hairs.
height.
You are maintaining very well.
No, I'm not maintaining. No, you are watching every day.
Yeah, you are main. Your maintenance is too good. <laughs>
And sari sari also.
Oh, that day.
इधर देख के बोलो, एक्सप्रेशन आते. इधर देखो फर्स्ट, इधर देखो.
That day.
That day what day?
I can't explain that.
That day if Deepika is a boy what will happen bolo. If in case Deepika is boy, Manisha is girl, what's your feeling tell.
Hmm. <laughs> But now I'm a girl now.
<laughs> It's
But
So I can't explain that.
okay.
సగం అయిపోయింది, సగం చంద్రముఖిగా మారిన మనిషి ఎలాగున్నాడు.
కాదు, పొడుగు అనిపించట్లా నీకు హెయిర్ ముందు దానికన్నా?
అవును అనిపిస్తుంది.
అనిపించట్లా?
ఏ ఇక్కడికి వచ్చి ఇంత పొడిగింది, పెరిగింది, పొడిగింది.
ముందు ఎక్కడికి వచ్చేది? పెరగడం కాదు, కర్లీ కదా అది స్ట్రైట్ చేసేసరికి చూడు.
కానీ సన్నగా అనిపిస్తుంది కదా మరి అంత మందం.
ఆ, సన్నగా అయిద్దిలే అయ్యా. కర్లీ అంటే ఇట్లా ఒత్తుగా కనిపిస్తుంది.
కానీ న్యాచురల్గా లేదు కదా, ఏదో ఐరన్ చేసినట్టుంది కదా. నిజం చెప్పు.
అది అమ్ముతారు చూడు మనిషి.
సౌరాలా సేమ్ అట్నే ఉందా?
అట్లా.
సౌరం పెట్టుకున్నట్టే ఉందా
ఆహా లేదు, నీకు అట్లా లేదు కదా ఫస్ట్ నుంచి, నీకు అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు నాకనుకో అట్లనే ఉంటుంది కాబట్టి నాకు ఇంకా అలవాటు అయిపోయింది.
నీకు? ఇప్పుడు నా అట్లా చూసి ఇట్లా చూసి ఏమనిపిస్తుంది? సేమ్.
సవరం ఏం కాదు కానీ ఇక ఓకే.
ఎట్లా బాగుంది కర్లీ are ఈ లుక్?
మొత్తం చేసినాక లుక్ తెలుస్తుంది మనిషి, సగం చూసి లుక్ ఎట్లా Final look చూపిస్తుంది అంటున్నామా.
It's not a final look. I'll show you the final look. Then say,
jealous feel అయ్యి నా లుక్ మార్చేస్తుంది అంట.
हाँ,
అర్థమైందా నీకు నేనేం మాట్లాడినా?
आपको मेरे जैसे बनाती, मेरे hair जैसे आपके हेयर्स बनाती,
ఏందంట?
Straight straight.
నువ్వు చేసుకుంటావా? అందుకే ఎబ్బారు చేసినావా నువ్వు?
ఆమె చెప్పింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
ఏం చెప్పింది?
ఆమె ఏం చెప్పింది? ఆమె జుట్టులాగే నీ జుట్టు కూడా తయారు చేస్తా అనింది. నువ్వేమన్నావు? ఇట్లుంటుంది మిస్కమ్యూనికేషన్.
ఓ అట్లన్నావా, ఓకే.
అట్లనే అందుకే హిందీ నువ్వన్నా నేర్చుకోలేదు, ఆమెకు తెలుగు అన్నా నేర్పి ఏదో ఒకటి చేయండి ఇద్దరు.
దీపిక తెలుగు నేర్చుకో.
తెలుగు నేర్చుకో, నేర్చుకుంటా.
నేర్చుకుంటాను. నే ఏదంటే అది అనుడు కాదు.
What is what is నేర్చుకుంటా?
I will learn, you will learn Telugu.
You will Ah, and definitely I- one day I will learn, but that day when will come, I don't know.
Oh
Definitely I will learn.
కానీ నువ్వైతే నాకు హిందీ నేర్పియకు.
Hmm?
హిందీ నేర్పిస్తావా నువ్వు నాకు?
Hindi. Mm. You learn Hindi. I'll teach you Hindi. You teach me Telugu.
Every day I'm teaching but you are not telling any word, single word.
Arey, what you what you teach me? What?
What do
మంచి వర్డ్స్ గుర్తుండు ఆమెకి, బూతులు అయితే గుర్తుండే బాగా. आप वन वर्ड बोला ना मुझे उस दिन, वो फिर से कंटिन्यू करो.
అబ్బా కాలుతుందిరా, వద్దు.
I know uh, that word actually. I know I know Telugu.
Telugu అన్నీ మాట్లాడే అన్నీ అర్థమవుతాయి కానీ
Pandi fellow, Sodi Mukam.
Sorry means not sorry మొక్క,
కాదు సోది మొ
Ah, Sodi Mukam.
సోది మొక్క. ఆ फिर से बोलो.
Pandi fellow,
हाँ
ఎవరి పంది ఫెలో?
Sodi Supriya.
Okay okay.
పంది ముఖం అంట.
వీడియో తీస్తున్నది ఇందుకేగా కష్టపడి మీకోసం.
Mm.
ఆ.
And one more word.
One more word ఎవరు నేర్పించినవి?
అవైతే గుర్తుంటాయి ఆమెకి.
Who said to you?
Lakshmi.
అమ్మ, లక్ష్మి ఈ Video చూసింది అనుకో.
Lakshmi. Lakshmi video సాక్ష్యం. నిన్ను నిన్ను ఎంత బదనం చేస్తుంది చూడు.
ఏ లక్ష్మి నేర్పించింది ఏంటి?
Lakshmi only said.
సోది మొక్కం అనేది ఒకటే లక్ష్మి నేర్పించింది.
పంది ఫెలో.
అది ఆమె ఏడో నేర్చుకొచ్చింది.
Pandi fellow, my colleague Ramya.
మరి మరి you said Lakshmi, everything Lakshmi.
No, some words is Lakshmi, but some words from my colleague.
If if Lakshmi saw the video నా, she will call you and she she scold you.
చూడు లక్ష్మి కాదు Manisha, ఆహా లక్ష్మి వెళ్ళి ఎన్ని రోజులైంది? అలాంటి బూతులు అయితే గుర్తున్నాయి కానీ మంచిగా నేర్పించేటైతే గుర్తులేవు చూడు ఆమెకి.
Lakshmi told so many things, but you.
Learn only bad words, not good words.
Preethi video వస్తే మన పరిస్థితి ఏంది?
తొక్కేస్తుంది అందరినీ. దీపికా కా దోస్త్.
ప్రీతి, ఒకవేళ ఈ వీడియోను చూస్తానైతే మాకు సంబంధం లేదు, దీపికానే ఈడ కూర్చో కూర్చో అని చెప్పింది, అందుకే కూర్చున్నాము.
Ah,
సారీ, ఏమనుకోకు.
six thousand member watching this video.
Yes.
Oh,
Because of Deepika after
uh, then uh, your uh, now six thousand na. After this video, your viewers will be seven thousand.
Oh.
only seven, I expected ten thousand.
I'll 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 give one more. I'll give you one more one thousand from my side. Uh, remaining
A Deepika expected ten thousand, why you are saying seven thousand only?
one thousand in one day, na. That I'm saying. For one day only I'm saying.
Within okay for three sixty five days <laughs> బోలో.
Uh. <clears throat>
నిజంగా నేను విగ్గు పెట్టుకున్నట్టే ఉంది. ఇంకా అసలు ఎప్పుడు చూసుకోలే ఇట్లా. కాకపోతే ఫుల్ సన్నగా అయింది కానీ మస్తు పొడుగైంది కదా, ఇంత పెద్ద జుట్ట అన్నట్టుంది. బాగుంది. నీకు ఎట్లా అనిపించింది లుక్ సుప్రియ చెప్పు?
బాగుంది, కొత్తగా కొత్తగా ఉంది.
నిజం చెప్పు.
అంటే రోజు చూసుకుంటే ఇంక అలవాటు అయిపోతుంది.
పొడుగు చాలా అయింది కదా. straightening అయితే అయిపోయింది ఒక హాఫ్ అన్ అవర్ కష్టం తర్వాత. మా friend అయితే చాలా బాగా చేసింది. జుట్టు పొడుగైనట్టు అనిపిస్తుంది కానీ కొంచెం సన్నగా అయింది. మీకు ఎట్లా అనిపించింది బిఫోర్ ఆఫ్టర్ రెండిట్లల్లో నాకు ఏది బాగా సెట్ అయిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Okay మరి బాయ్.